హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరికి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్న వారితే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మనం వేరు వ్యవస్థ డెవలప్మెంట్ చేయడానికి మనకి మార్కెట్లో పలు రకాల ప్రోడక్ట్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. వాటిలో the best product అనేది మనం గత 2 సంవత్సరాల నుంచి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే దీంట్లోనే కాదు, మన మొక్కజొన్నలో, అదేవిధంగా టొమాటోలలో, ఇంకోటి అన్ని రకాల కూరగాయల పంటలు, పండ్ల పంటలు అనేది మనం ఈ ప్రోడక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాని గురించి మనకి రిజల్ట్ ఏ విధంగా ఉంది అనే దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. సో అదే ప్రోడక్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి వలాగ్రో వాళ్ళది హైరోమై ప్లస్ అండి. సో ఇది ఎకరానికి 4 నుంచి 8 కేజీల చొప్పున మన పంట దాన్ని బట్టి మనం వేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి ఎందుకు పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది, రూటు వ్యవస్థ దీంతో వాడడం ద్వారా మనకి ఏ విధంగా పీచు వేరు వ్యవస్థ ఎక్కువగా రావడం జరుగుతుంది, అదేవిధంగా ఇది వాడితే రైతులకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనే దాని గురించి వివరణ మనం ఇస్తాము. సో అంతకుముందు మనం వచ్చేసి ఒకటే టమాటా రైతులకి మనం అనేది ఈ హైరోమై ప్లస్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనం ముందుగా దీని గురించి మనం చెప్పే ముందు ముందుగా ఒకసారి మన రైతు మాటలు అనేది ఒకసారి విందాం. సో ఆ వీడియో అనేది నేను మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తున్నాను, సో అది చూడండి. సో ముందుగా మనం ఒకసారి రైతు మాటలు విందాం.
మేము దీనికి ఫస్ట్ వచ్చేసి హైరోమా ప్లస్ చేసినాం కదా. మేము పోయినసారి వాడినలేదు, మేము అప్పుడేం గమనించట్లేదు. ఈసారి వాడినాం కాబట్టి ఇట్లా చూస్తే మటుకు మొత్తం బెడ్ మొత్తం ఏరు కనపడుతుంది. ఈసారి నా 3 అడుగులు బెడ్ తోలినాము. మల్చింగ్ షీట్ మొక్క దగ్గర చింపినప్పుడు ఇట్లా వేరు కనపడుతుంది. ఇదైతే హైరోమా ప్లస్ వాడిన దీనివల్లనే ఇంత 3 అడుగులు బెడ్ 3 అడుగులు మొత్తానికి ఉన్నాయన్న ఏర్లు. ఈసారి అది వాడిన దానివల్ల వేరు అనేది 3 అడుగులు మొత్తానికి వస్తుంది కాబట్టి మనం ఎంత ఎరువు వదిలినా కానీ వేస్టేజ్ కాకుండా మొత్తం ఇది మొత్తం లాగి మళ్ళీ చెట్టుకి గ్రోత్ బాగా తీస్తుంది కాబట్టి దీన్ని వాడేది చాలా బాగుంటుంది. నా పొలంలో వచ్చేసి నువ్వు మల్చింగ్ షీట్ ఎక్కడైనా చింపి చూసినా కానీ ఏరు ఇదే విధంగా కనపడుతుంది. దీనివల్ల గ్రోత్ కానీ చెట్టు, దీనివల్ల గ్రోత్, ఇది వాడిన దానివల్ల గ్రోత్ చెట్టు చూస్తే 45 డేస్ అవుతుంది, ఇట్లా ఉన్నదన్న మా పంట.
సో మీరు విన్నారు కదండి, రైతు తన పంటకి ఈ హైరోమై ప్లస్ వాడడం ద్వారా ఎటువంటి వేరు వ్యవస్థ మనకి డెవలప్ అయింది అనే మన టమాటా పంటకి అనేది మీరు చూడడం జరిగింది. సో ఇది వచ్చేసి మెయిన్గా టమాటా పంటలోనే కాదు, మనకి అన్ని రకాల పంటలకి, అదేవిధంగా మన మిరప తోటకి మనకి ఎంతగానో ఉపయోగపడే ప్రోడక్ట్. సో ఇది వచ్చేసి మనకి మిరప తోట కనుక మీరు వేసుకుంటే ఖచ్చితంగా మీరు విల్టు నుంచి అనేది మన పంటను అనేది మనం కాపాడుకోవచ్చు. గత సంవత్సరం అనేది మనం ఈ విల్ట్ రోగం నుంచి బాధపడుతున్న రైతుకి మన ఈ హైరోమై ప్లస్ అనేది 8 కేజీలు అనేది మనం ఒక ఎకరానికి ఇవ్వడం జరిగింది. సో తనకి నెక్స్ట్ ఇయర్ అదే ఏ సంవత్సరం అయితే వేశారో ఆ సంవత్సరం నుంచి 2 ఇయర్స్ అనేది తన మన మిరప తోటకి అనేది విల్ట్ అనేది రాలేదు. సో విల్ట్కి కూడా ఇది ఎంతగానో బాగా పనిచేయడం జరుగుతుంది మనకి. అదే కాకుండా వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అయ్యి మొక్క మనకి ఎంతగానో ఎదగడానికి పనిచేస్తుంది. అదేవిధంగా కాకుండా మనకి 3 ఫీట్స్ దగ్గర దగ్గర మనకి 3 ఫీట్స్ వరకు ఎటువంటి పోషకాలు ఉన్నా కూడా మనకి మొక్క గ్రహించేలా చేస్తుంది. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఎండో మైకోరైజా ఉండడం జరుగుతుంది. సో ఇది రూట్ సిస్టమ్కి అదేవిధంగా ఒత్తిడి నుంచి తట్టుకొని మనకి మొక్క ఎదగడానికి ఎంతగానో పనిచేయడం జరుగుతుంది. సో మీరైతే ఖచ్చితంగా మంచి మిరప తోట పండించాలి, అదేవిధంగా విల్టు నుంచి మీ పంటను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఎకరానికి 4 నుంచి 8 కేజీలు కనుక మీరు హైరోమై ప్లస్ వేసుకుంటే మీకు అధిక దిగుబడులు, అదేవిధంగా విల్టు నుంచి అనేది మన మిరప తోటని కాపాడుకోవచ్చు. సో దీని యొక్క రిజల్ట్ మనకి మిరప తోటలో ఏ విధంగా ఉందో నేను నెక్స్ట్ వీడియో అనేది మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియోను మీరు షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే మనకి మహబూబాబాద్లోని VR agriculture సర్వీసెస్లో అందుబాటులో ఉంది. సో మీరు అక్కడ మీరు ఫోన్ చేసినా మన హెల్ప్ లైన్ నెంబర్కి 9121219096 నెంబర్కి మీరు ఫోన్ చేసినా కూడా మనం అనేది స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీ సైడ్ దొరకకపోతే దొరికితే అక్కడే తీసుకోండి. సో ఇది మనం చెప్పే ప్రోడక్ట్ అండి, వేరు వ్యవస్థకి అదేవిధంగా విల్టు నుంచి మన పంటని ఏ విధంగా కాపాడుకోవాలో. సో నెక్స్ట్ దీని యొక్క చిల్లీలో రిజల్ట్ అనేది మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you for watching the video. Have nice day.